Hi friends, welcome back to our channel Cook with Vatsalya. ఈ last Thursday of two thousand twenty త్రీలో నేను మీ అందరి కోసం మనం ఎప్పుడూ చేసుకునే బజ్జీని కొంచెం ఇంట్రెస్టింగ్గా డిఫరెంట్ ఫ్లేవర్స్తో బేబీకార్న్తో ఎలా చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు నూనె, బియ్యపిండి, కార్న్ఫ్లోర్, శనగపిండి, ఉడికించుకున్న బేబీకార్న్, పుదీనా, కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి, ఉప్పు. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి కట్ట పుదీనా, పుదీనాకి సమానంగా కొత్తిమీర, మూడు పచ్చిమిరపకాయలు, పది వెల్లుల్లి రెబ్బలు, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న చిన్న అల్లం ముక్క, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని వీటన్నింటినీ ఫైన్ పేస్ట్గా మిక్సీ పట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి ముందుగానే మిక్సీ పట్టుకున్న పుదీనా కొత్తిమీర పేస్ట్ వేసుకుని దానిలోకి ముందుగానే ఉడికించి పెట్టుకున్న బేబీకార్న్ ముక్కలు కూడా వేసుకుని ఈ పేస్ట్ మొత్తం ముక్కలకి పట్టేలాగా కలుపుకుని పది నిమిషాల పాటు మ్యారినేట్ అవ్వనివ్వాలి. బేబీకార్న్ని ఉడికించుకోవడానికి కుక్కర్లో కాసిన నీళ్లు పోసుకుని కావాలంటే కాస్త ఉప్పు కూడా వేసుకుని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. పది నిమిషాలు మ్యారినేట్ అయిన తర్వాత ఇప్పుడు చూపిస్తున్న విధంగా ముక్కలకి ఎక్సెస్ పేస్ట్ లేకుండా వేరే బౌల్లోకి తీసుకోవాలి. బేబీకార్న్ ముక్కలన్నింటినీ ఇలా పక్కకి తీసుకున్న తర్వాత మిగిలిన పేస్ట్లోకి ఆరు నుంచి ఎనిమిది టేబుల్ స్పూన్ల శనగపిండి, రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండి, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని పేస్ట్ మొత్తం పిండికి బాగా పట్టుకునేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి ముప్పావు గ్లాస్ నీళ్లు, అంటే దాదాపుగా రెండు వందల ఎంఎల్ నీళ్లు మొత్తం అంతా ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఉండలు లేకుండా బజ్జీ పిండిలాగా కొంచెం థిక్ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకోవాలి. నూనె కాస్త వేడెక్కింది అనుకున్నాక పిండి రెండు మూడు చుక్కలు వేసుకుని ఆయిల్ హీట్ని చెక్ చేసుకోవాలి. పిండి వేసినప్పుడు నూనెలో అడుగున ఉండిపోకుండా పైకి తేలితే నూనె బాగా కాగిందని అర్థం. ఇప్పుడు ఈ నూనెలోకి చూపిస్తున్న విధంగా బేబీకార్న్ ముక్కల్ని పిండిలోకి ముంచుకుని బజ్జీలాగా వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బేబీకార్న్ బజ్జీ ఎంజాయ్ చేయడానికి రెడీ. ఈ బేబీకార్న్ బజ్జీల్ని వేడివేడిగా కెచప్తో కానీ లేదా తందూరి మయో సాస్తో కానీ అందిస్తే ప్లేట్ ఖాళీ అవడానికి ఎంతోసేపు పట్టదు.
సో ఫ్రెండ్స్, ఈసారి న్యూ ఇయర్ పార్టీకి ఈ Babycorn bajjiని ట్రై చేసి మీకు మీ ఫ్రెండ్స్కి ఎలా అనిపించిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. అలాగే నేను చేసే మరికొన్ని యమ్మీ రెసిపీస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే do like, share and subscribe our channel Cook with Vatsalya. దాంతోపాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి నేను అప్లోడ్ చేసే ఏ ఒక్క రెసిపీ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, వచ్చే సంవత్సరం మళ్ళీ కలుద్దాం. అదేనండి, వచ్చే గురువారం కొత్త సంవత్సరంలో కొత్త రెసిపీతో కలుద్దాం. Until then, enjoy tasty food and take care. Bye bye.